भारत माता की जय, भारत माता की जय।
వికసిత్ భారత్ అమృతకాల సేవ సుపరిపాలన పేదల సంక్షేమ పథకం అనే ప్రెస్ మీట్ కార్యక్రమానికి సభ అధ్యక్షులు జిల్లా రథసారథి డాక్టర్ యాదవ్ గారు వేదిక ఉందని కోరుతున్నాము.
హలో అన్న అన్న ప్రెస్ మీట్
ముఖ్య అతిథి పెద్దలు ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గారు ఫ్లోర్ లీడర్ వేదిక ఉంచాలని కోరుతున్నాం.
ఏది? ఓకే ఓకే అన్న,
రాష్ట్ర అధికార ప్రతినిధి సారంగ హనుమంతరావు గారు వేదిక అందించాలని కోరుతున్నాం.
అదే అదే అయిపోయినాక వస్తాను అన్న, ప్రెస్ మీట్ ఉంది, B J P floor leader. Okay.
ఇప్పుడు.
General secretary.
ఏదైతే ఈ పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ గారు చేసిన పాలనలో అభివృద్ధి దాని గురించి ఈ యొక్క కార్యక్రమం నడుస్తున్న చేస్తున్నాం కాబట్టి వారి గురించి మీ మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన కార్యకర్తలు అంతా ఇంటలెక్చువల్సే కాబట్టి మీ అందరికీ కూడా వారు చేసిన కార్యక్రమాలన్నీ మేము చెప్పినా చెప్పకపోయినా మీ అందరికీ తెలుసా, నేను మీకు మనస్ఫూర్తిగా మనం చేస్తున్నాను. ఎందుకంటే మీరు అందరూ ఎడ్యుకేటర్స్ ఎడ్యుకేటర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాడు మన నరేంద్ర మోడీ గారి మన భారత ప్రధాని గారు. మనం కళలకు కూడా ఈ ఊహించని మనము సాధించుకున్నాం. ఆ ఘనత మన భారతీయ జనతా పార్టీ అని చెప్పి మేము తెలియజేస్తున్నా. దానికి ఎందుకంటే టైం బాగా అవుతున్నది, మేము టెన్ థర్టీకి మీకు యాక్చువల్గా చెప్పినాం. ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది కాబట్టి నేను ఈ యొక్క ప్రోగ్రామ్ కొంచెం కుదించడం జరిగింది. దయచేసి మీరు అందరూ సహకరించాలా. కొన్ని చరిత్ర చరిత్రమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఇలా రామ మందిరం అయితే మనం అనుకున్నామా? చిన్న వందల దాదాపు యాభై అరవై డెబ్బై ఏళ్ళ నుంచి మనం పోరాడుతున్నాం. అది సాధించిన ఘనత మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి. త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, త్రిబుల్ తలాక్ కానీ, ఇట్లాంటి ఎన్నో చరిత్ర చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న ఘనత మన నరేంద్ర మోడీ గారి, మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అన్ని విషయాలు కూడా క్లియర్ గా మన అన్న మహేశ్వర్ రెడ్డి గారు మీకు ప్రెస్ మీట్ లో తెలియజేస్తారు. మీరందరూ నిశ్శబ్దం పాటించి ఈ యొక్క ఈ ప్రోగ్రామ్ ని ఘన ఘన విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్
మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు ఈ భారతదేశంలో సుదీర్ఘమైనటువంటి సుపరిపాలన ఇచ్చిన సంగతి మీకు తెలుసు. భారతదేశం ఈరోజు ఈ పదకొండు సంవత్సరాల్లో ఎన్నడూ కనివిని ఎరగనటువంటి అభివృద్ధితో పాటు ప్రపంచంలో నాలుగో ఆర్థిక శక్తిగా ఎదిగి ప్రపంచ దేశాలు ఈరోజు మన వైపు చూస్తూ ఆశ్చర్యపోతున్నటువంటి అభివృద్ధిని మనం కళ్ళారా చూస్తున్నాం. ఒకవైపు ప్రపంచ ఆర్థిక శక్తిగా నాలుగో ఆర్థిక శక్తిగా ఎదుగుతూ భారతదేశంలోని అన్ని వర్గాల అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి పాలన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఈ పదకొండు సంవత్సరాలలో దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు కేంద్ర, అంతేకాకుండా పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి అనేక కార్యక్రమాలు మొన్ననే విడుదల చేసినటువంటి పుస్తకంలో చాలా స్పష్టంగా మనం తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒకవైపు భారతదేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసమే కాకుండా, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం అభ్యున్నతి కోసమే కాకుండా దేశ అభివృద్ధి కోసం ఆర్థికంగా నాలుగో శక్తిగా దేశాన్ని రూపుదిద్దుతూ, మరోవైపు ప్రపంచంలో ఈరోజు మొన్ననే మనం చూసాం, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి దాదాపు ఇరవై ఆరు మందిని ఊచకోత కోస్తే వారికి ఏ రకంగా మనం బుద్ధి చెప్పామో చూస్తూ ఉన్నారు. గతంలో ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కేటువంటి కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా, ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకా నాలుగు రోజులు యుద్ధం చేస్తే బాగుండంటావు కదా. మరి గతంలో ముంబైలో తాజ్లో ఉగ్రవాదులు వచ్చేసి దాదాపు నూట ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకుంటే ఆ రోజు గమ్మున కూర్చున్న నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. హైదరాబాద్ నడిబొడ్డులో గోకుల్ చాట్లో ఉగ్రవాదులు దాడి చేస్తే గిమ్మున కూర్చున్నటువంటి నువ్వు ధైర్యంగా భారతీయ జనతా పార్టీ చట్టాన్ని ప్రవేశపెట్టిన సంగతి మీకు తెలుసు. త్రీ సెవెంటీ ఆర్టికల్ సంగతి మీరు కళ్ళారా చూశారు. ఎన్నో ధైర్యంగా ఈ దేశంలో ఒకే దేశం ఒకే చట్టం ఉండాలని ఒక సాంప్రదాయాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందుకెళ్తున్న సంగతి మీకు తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగురుతుంది. ఖచ్చితంగా దానికోసం అందరం సమాయత్తమవుదామని మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.